చరిత్ర చెప్పుకున్నట్టుగా ఉంటుంది నేను పుట్టింది అలంపూరు గడ్డలో మరి అలంపూరు గడ్డకు నన్ను నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను మిథులారా మిథులారా మరి నేను ఇరవై ఆరు సంవత్సరాల పోలీసు ఉద్యోగం తర్వాత నేను ఏడు సంవత్సరాల సర్వీసు మిగిలి ఉండగానే మరి రాజకీయాల్లోకి వచ్చి ఉద్యోగంలో చేసింది కేవలం ఒక్కటే శాతం కానీ రాజకీయాల్లోకి వచ్చి ఇంకా తొంభై తొమ్మిది శాతం చేయవచ్చని మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఏ మహానాయకుడైతే దశాబ్దాల తరబడి అణచివేతకు గురైన ఒక తెలంగాణను విముక్తి చేసి ఒక గొప్ప రాష్ట్రంగా తయారు చేసి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టారు ఆ మహానాయకుడి ఆశీర్వాదంతో ఈరోజు నాగర్ కర్నూలు అమ్మ జోగులామ్మ వారి జోగులామ్మ మహాతల్లి దేవాలయంలో పాపనాశి దేవాలయంలో మరి అర్చన చేస్తున్న పూజారులు కూడా పార్లమెంటుకు పోయినట్టే నేను పార్లమెంటుకు పోతే ఇటికాలలో ఉండే రైతులు తుమ్మిళ్లలో ఉండే రైతులు ఐజలో ఉండే కార్మికులు అదేవిధంగా నిరుద్యోగులు ఉండవెల్లిలో కాని అలంపూరులో అదే అదేవిధంగా మానపాడులో గాని పుళ్ళూరులో గాని ఉండే నిరుద్యోగులు కూడా పార్లమెంటుకు పోయినట్టే నేను ఒక హోదా కోసమో లేకపోతే మరి ఒక దోపిడీ కోసమో రాలేదు నేను మీ అందరి మీ అందరికీ సహాయంగా ఉండడం కోసం మన ప్రాంతం మన ప్రాంతానికి రావాల్సిన న్యాయబద్ధమైన నిధులు కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వం నుండి ఏ విధంగా తీసుకురావాలి స్థానిక ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి గారు అదేవిధంగా మరి ఎమ్మెల్యే విజయుడు గారు అదేవిధంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు అదేవిధంగా మరెందరో నాయకులు నడిగడ్డ నాయకులు మీ అందరికీ ఒక తోడుగా ఉండడానికి వచ్చిన మిత్రులారా మీ అందరికీ ఏ సహాయం కావాలన్నా మీకుండే స్థానిక నాయకులతో పాటు నన్ను కూడా దయచేసి వాడుకోండి అదొక్కటి నేను మీ అందరికీ కూడా చెప్పాలనుకున్నా మీ అందరికీ ఎలాంటి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు మీరు నన్ను ఎంపీగా గెలిపించిన తర్వాత నిరంతరం మీ మధ్యనే ఉంటా మీ మధ్యనే ఉంటా మీకోసమే పనిచేస్తా మీ నాయకుల మార్గదర్శనంలోనే పనిచేస్తా తప్పకుండా మీ సమస్యలు నా చేతిని ఇంత మేరకు పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఇప్పుడే చల్లగారు చెప్పారు ఈ ప్రాంతం మరి మూడు రాష్ట్రాల మధ్యనున్న ప్రాంతం ఇది ఆంధ్రప్రదేశ్ కర్ణాటక తెలంగాణలో భాగం ఈ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ఇంత గొప్ప మరి భౌగోళిక పరిస్థితి ఉన్న ఈ ప్రాంతం రెండు నదుల జీవనదుల మధ్యలో ఉన్న ఈ ప్రాంతం ఎంతో గొప్పగా అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం ఇప్పటికి కూడా ఇంకా వెనుకబాటులోనే ఉన్నది రైతన్నలు ఇప్పటికి కూడా బాధలో ఉన్నారు అందుకొరకు వీళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం కోసం వీళ్ళ పిల్లల జీవితాల్లో వెలుగు నింపడం కోసం రాబోయే రోజుల్లో సైనిక స్కూళ్ళ గురించి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతాం నవోదయ స్కూళ్ళ గురించి కొట్లాడతాం ఇంకెన్నో ఇంకెన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి ఈ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మరొక్కసారి గొప్ప ప్రాంతంగా తీర్చిదిద్దే ప్రయత్నం మరి సిన్సియర్గా చేస్తానని చెప్పి మీకు చెప్తూ మిత్రులారా దయచేసి మీ అందరి మీదనే ఇప్పుడు చల్లగాడి చెప్పినట్టుగా మరి నన్ను పార్లమెంటుకు పంపించే చరిత్రాత్మకమైన బాధ్యత మీ అందరి మీదనే ఉన్నది పెద్దలు కేటీఆర్ గారు ఇక్కడే వేదిక మీద ఉన్నారు వారు నా అభ్యర్థిత్వం గురించి మరి మహానాయకులు కేసీఆర్ గారిని కన్విన్స్ చేసి ఒక బాగా చదువుకున్న వ్యక్తి ఒక నడిగడ్డలో పుట్టిన వ్యక్తి విదేశాల్లో చదువుకున్న వ్యక్తి లక్షలాది మంది విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమంలో ఇంగ్లీష్ మీడియంలో విద్యను బోధింప చేసిన వ్యక్తి గురుకులాలను ప్రపంచ పటంలో నెక్కిన వ్యక్తి మరి రాజకీయాల్లో ఉండి పార్లమెంటులో మన రాష్ట్ర ప్రతినిధిగా ఉంటే బాగుంటుందని వారు ప్లాన్ చేసి మరి ఈరోజు నన్ను పార్లమెంటు అభ్యర్థిగా నిలబెట్టిండ్రు మిత్రులారా మీ అందరి మీద ముఖ్యంగా నడిగడ్డ మీదనే మొత్తం రెస్పాన్సిబిలిటీ ఉన్నది మీరు నన్ను భారీ మెజారిటీతో ఓట్లు వేస్తే తప్పకుండా నేను పార్లమెంటుకు పోతా పార్లమెంటుకు పోతే మరొకసారి చెప్తున్నా మొత్తం నడిగడ్డలుండే ప్రజలందరూ కూడా పార్లమెంటులే ఉన్నట్టే అని చెప్తూ మరింత చక్కటి అవకాశం మీరందరూ కూడా నాకు ఇచ్చినందుకు ఎర్రటి ఎండలు ఉన్నా ఎన్నో కష్టాలున్నా మీరు ఇక్కడికి మా మీద ప్రేమతోని పార్టీ మీద ప్రేమతోని పెద్దలు కేసీఆర్ గారి మీద గౌరవంతో కేటీఆర్ గారి మీద ప్రేమతోని చల్లా గారి మీద విశ్వాసంతో నిరంజన్ రెడ్డి గారి మీద లేకపోతే రెడ్డి గారి మీద విజయ్ గారి మీద ఒక గొప్ప నమ్మకంతో మీరు ఇక్కడికి వచ్చినందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ ఒక్కసారి రెండు చేతులతో చెప్పండి గట్టిగా జై తెలంగాణ థ్యాంక్ యూ వెరీ మచ్ మిత్ర